ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కేజీహెచ్లో గైనిక్లో ఒక ప్రొఫెసర్గా ఉండి ఎంత అనుభవం ఉంది. దాని మీద ముందు గతంలో కూడా మీరు ఇక్కడ అసిస్టెంట్ సూపరింటెండెంట్గా అశోక్ సార్ ఉన్నప్పుడు చేసే రోజులు కూడా ఉన్నాయి. దీన్ని మీరు సూపరింటెండెంట్గా ఈ పదవి అలంకరించిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన రోగుల్ని ఎలాగ వాళ్ళు ట్రీట్ చేయగలరు, ఎలా మీరు కలుపుకొని వెళ్ళగలరు?
నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ఉద్యోగంలో చేరాను. ఫస్ట్లో చింతపల్లి, సామర్లకోట, ఏలేశ్వరం ఈ మూడు ప్రాంతాల్లో రూరల్ సర్వీస్ చేశాను. తొంభై ఏడో సంవత్సరంలో కింగ్ జార్జ్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత రెండు వేల పదమూడులో అసోసియేట్ ప్రొఫెసర్గా మళ్ళీ ఇదే హాస్పిటల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రొఫెసర్గా శ్రీకాకుళంకి వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ తిరిగి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడే ప్రొఫెసర్గా ఉన్నాను. తర్వాత నెమ్మదిగా హెచ్ఓడి కూడా అయ్యాను. తర్వాత ఇప్పుడు additional director of medical education గా పదోన్నతి పొంది ఇక్కడే చదువుకున్న హాస్పిటల్లోనే ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్లో ఇక్కడ నేను విద్యార్థిగా చేరాను. చదువుకున్న ఇన్స్టిట్యూట్లోనే ఒక హెడ్గా రావడం అనేది భగవంతుని కృపా, దయ. ఈ హాస్పిటల్కి నేను ఎంత చేయగలనో అంతా చేసి నిరూపించాలని తపనగా ఉన్నది. ఇక్కడ సమస్యలు లేకపోలేదు. సమస్యలు ఒకటి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి నెమ్మదిగా విశ్లేషించుకుని అసలు సమస్యకి ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఇవన్నీ పరిష్కరించే దిశగా నా ఆలోచన సరళి ఉంది. ముందుగా డిప్యూటీ సూపరింటెండెంట్ కింద పనిచేసిన కొంత అనుభవం కూడా ఉంది. కాకుండా సహకరించే సిబ్బంది ఉన్నారు. ఖచ్చితంగా ఒక మూడు నుంచి ఆరు నెలల్లో మార్పు ఖచ్చితంగా ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మీ అందరి సహకారంతో ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ మీరు ఈ హాస్పిటల్ ఎలా వృద్ధి చెందిందో కూడా చూతురు. కానీ
సార్ మేడం, మీతో పాటు మా సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ రోగులతో వచ్చే అటెండర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఉండటానికి చాలామందికి ప్లేసులు లేక బయట ఎక్కడో అంటే ఆ రోజు రాత్రి కానీ ఆరు కాలం గడుపుతున్నారు. వాళ్ళకి ఎలాంటి స్పెషాలిటీ మీరు ఇవ్వగలరు?
ఇక్కడ యాక్చువల్గా సందర్శకుల కోసం కూడా భావనగర్ వార్డు ఎదురుగుండా, పిల్లల వార్డు ఎదురుగుండా, తర్వాత గైనిక్ ఎదురుగుండా, బ్లడ్ బ్యాంక్ ఎదురుగుండా, సో వీళ్ళందరికీ కూడా ఒక షెల్టర్ ప్రొవైడ్ చేయబడింది. ఫ్యాన్లు కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు సరిగా వినియోగించుకోవట్లేదేమో అనిపిస్తుంది. అది కాకుండా సుబ్బిరామిరెడ్డి సత్రం ఒకటి ఉంది వెనకాల, సో అక్కడ కూడా ఉంది. అంటే సో దానికి ఏంటంటే కొంచెం నామినల్ ఛార్జ్ ఉంటుంది. సో ఉన్నాయి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చాలామంది సందర్శకులు తెలియడం లేదు ఈ ఫెసిలిటీస్ ఉన్నాయని. అందుకని ఒక పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, ఉపయోగించుకోండి అని చెప్పే విధంగా. కాకుండా ఇప్పుడే ఇవాళ నాకు అనిపించింది, రోగుల అటెండెంట్లకి టాయిలెట్స్ సరిగా లేవని, సో అవి కూడా ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడాలని, అలా కాకపోతే ఎవరైనా ఒక ఎన్జిఓ ఎవరైనా స్పాన్సర్ చేస్తారేమో, అది కూడా నా దృష్టిలో ఇవాళ రౌండ్స్ వేసినప్పుడు నాకు అలా అనిపించింది. సో ఇది కూడా రాబోయే ఒక నెల టార్గెట్ నాది. So public toileting system, so ఇది కూడా ఇక్కడ ఇంప్రూవైజ్ చేయాలి. కాకుండా దివీస్ వాళ్ళు ఏంటంటే మన డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్కి అంతా రెడీగా ఉంది. ప్రాబ్లీ వచ్చే వారంలో అది స్టార్ట్ చేస్తాము. సో డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. సో వాళ్ళ సహకారంతో అవి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి రౌండ్ వేస్తే తెలుస్తుంది. సో సెవెన్ పాయింట్స్లో ఐడెంటిఫై చేశాము. అక్కడ ఎక్కువ మంది కీలకంగా ఉండే ప్రదేశాలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఎయిత్ కూడా అది వాళ్ళు రెడీగా ఉన్నారు పెట్టడానికి. ఇంకొకటి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కనీసం కాఫీ తాగడానికో అది కూడా ఒక చిన్న క్యాంటీన్ ఫెసిలిటీ కూడా అట్లీస్ట్ కాఫీ టీ అలా ఉండేలాగా అది కూడా ఒకటి ప్లానింగ్లో ఉంది. సో ఇవన్నీ రాబోయే ఒక నెల టార్గెట్లో ఇవన్నీ పూర్తి చేస్తాం.
మన ఓపీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలామంది రోగులు వచ్చి ఓపీ తీసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, టైమింగ్ ఎక్కువ అవుతుంది. దాన్ని
అది నేను ఇప్పుడే వెళ్ళి చూశాను. ఎక్కువ టైం ఏం పట్టట్లేదు, యావరేజ్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మొత్తం ఒక దగ్గర ఎనిమిది కౌంటర్లు, ఇంకో దగ్గర మూడు కౌంటర్లు. ఒక స్పెషల్ కౌంటర్ సీనియర్ సిటిజన్స్కి వికలాంగులకి కూడా వేరే ఉన్నది. కాకుండా ప్రెగ్నెంట్ వాళ్ళకి వేరే కౌంటరు, పిల్లలకి వేరే కౌంటర్ కూడా అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఖచ్చితంగా పదిహేను నిమిష పది పదిహేను నిమిషాలు మించి మటుకైతే పట్టదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఎలక్ట్రానిక్ రికార్డ్స్ అయిపోయాయి కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ ఉండాలి. అవి లేకపోవడం వల్ల ఒకటి రెండు ఇబ్బందులు ఏమో తప్పించి నిజంగా ఆధార్ కార్డు ఉండి అక్కడ అన్నింటిలో క్యూఆర్ కోడ్ కూడా పెట్టాము. వాళ్ళంతటి వాళ్ళు స్కాన్ చేసుకునేంత ఇంటెలిజెన్స్ ఉంటే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. అయినా కూడా మా సిబ్బంది అంతా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఖచ్చితంగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మించి పట్టట్లేదని ఇవాళ నేను వెళ్ళి చూస్తున్న దాన్ని బట్టి అర్థమైంది. ఎక్కువ టైం అయితే పట్టట్లేదు.
మన కేజీహెచ్కి సిబ్బంది డాక్టర్స్ కానీ, వార్డ్ బాయ్స్ కానీ, లేకపోతే టెక్నీషియన్ కానీ చాలామంది తక్కువగా ఉన్నారు. వాటిని మీరు ఎలా భర్తీ చేస్తారు మేడం?
ఇది ఖచ్చితంగా ఏంటంటే రోగుల సంఖ్య పెరిగింది. అప్పుడు ఎప్పుడో శాంక్షన్ అయిన పోస్టులు, ఆ తర్వాత ఇప్పుడు రోగుల సంఖ్య కానీ అన్నీ పెరిగాయి కాబట్టి ఈ సంఖ్య పెంచడం అనేది గవర్నమెంట్ దృష్టిలోకి తేవాలి. వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి దీని మీద. ఖచ్చితంగా నా తరఫు నుంచి అయితే రాసి పంపిస్తాను.
కింద స్థాయి అంటే మనం వార్డ్ బాయ్లు అవ్వచ్చండి, లేకపోతే విజయం తీసుకుని ఎవరైనా సరే కొంతమందిని అంటే అటెండెంట్స్ని కానీ పేషెంట్లు కానీ కొంచెం వేధించడం అనేది జరుగుతుంది కూడా. మాకు ఎంత ఇస్తే తీసుకెళ్తామని అలాంటి ఏవైనా ఎవరికైనా పేషెంట్కి కానీ అటెండెంట్స్ కానీ ఇబ్బంది కలిగితే మీ వరకు వాళ్ళు రావచ్చా?
నా వరకు రావచ్చు. ఇక్కడే ఫిర్యాదులు పెట్టి కూడా పెట్టాలని భావిస్తున్నాను. సో ఎవరైనా అందులో కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ టూ అవర్స్ మేము సాల్వ్ చేసి పంపిస్తాం.
అందరూ బాగా పనిచేయాలనే కోరిక. సో వాళ్ళకి రిపీటెడ్ కౌన్సిలింగ్స్ అవి ఇస్తున్నాం, రూడ్గా మాట్లాడకూడదు, ఇంలాంటి కరప్షన్ కూడా ఇక్కడ ఉండకూడదని. ఎవరు నా చేంబర్కి వచ్చినా వాళ్ళకు సొల్యూషన్తోనే వెళ్తారు ఖచ్చితంగా.
ఈ వచ్చిన పేషెంట్లకి మీరేమైనా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇవ్వ ఇవ్వగలుగుతారా మేడం? అంటే కంప్లైంట్ పెట్టుకోవడానికి ఎవరికైనా ఏదైనా ఇబ్బందిగా.
కంప్లైంట్ పెట్టి ఇప్పుడు మీరు ఎదురుగుండా చూస్తున్నారు toll free numbers already existing.
Okay
So ఇవి కూడా డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టున్నాం, కానీ ఎవరు వాళ్ళు కంప్లైంట్ చేయట్లేదు.
ఓకే.
బహుశా భయపడుతున్నారో తెలియకో తెలియదు. ఇవి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అండి.